నాయక్, రామ్ లాల్ నాయక్, రామాంజనేయ యుద్ధం నుండి ఆంజనేయుడు, వేషం ఆంజనేయుడు, మహబూబ్ నగర్ అండి.
రఘుపతి రాఘవ రాజే పతిత పావన సీతారామ రఘుపతి రాఘవ రాజే రామ్ పతిత పావన సీతారామ. రఘుపతి రాఘవ రాజే రామ్ పతిత పావన సీతారాం. శ్రీరామ జై జై సీతారామ జై జై శ్రీరామ జై జై సీతారామ జై శ్రీరామ జై జై సీతారామ జై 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 జై. ప్రభు శ్రీరామనామ రఘువంశ ప్రయోగి సోమా రామ జన్మంబుది రామ వికుంఠధామ కందర్ప కోటి సమసుందర దివ్యమూర్తి శ్రీరామచంద్ర శరణం శరణం ప్రపదే రామ.
శ్రీరామచంద్ర ప్రభు దేవదేవుడవీవు. రామచంద్ర ప్రభు దేవదేవుడవీవు, సందేహము లేదు. మాకు నర్చిన ఉపకృతులు మరువలేదు. నీదు ధర్మోపదేశముల నమ్మిదలంచి ధర్మబద్ధుండనెలిసి దుష్కర్మ మెరుగా. రామ రామ దేవా, ఇది ముఖ సత్యాపరందామా? నేను మీ దాసుడను గాన మీ పాద సేవగాక అన్య పరమార్థము గలదా ఈ జీవికి? భగవంతుడు భక్తులకు చదువుతున్నా తండ్రి. అయ్యో శ్రీరామచంద్ర, దుష్ట గ్రహాచారవశమున ఇట్టి సంఘటన సంభవించను గాని మన అంతస్తుల మధ్య అగాధము కూడునా? పరమాత్మ నన్ను క్షమింపుము. దేవా దేవా, నాదే అననేలా. సంతతంబును రఘురామచంద్ర పాద సేవనందే మారు జీవనము రాపవోపేత రామనామాక్షరాల జ్ఞానమే భవాబ్ది తరతు నౌకా. దేవ, సకల భూతంతర్ బహిర్మధ్య సంగతున్నమైన నీ వెరుంగని కల్పనం కూడా కలదు. ఈ అకారణ వైపునకై పరితపించు నన్ను నీ నిష్ఠూర వాక్యములచే నొప్పింపజేయుట ధర్మమా? రామచంద్ర, నేను యుద్ధమునకే సిద్ధమైతినో లేక ఈ అనిమిత కలహంబునకు ఎంత చింతించుచుంటినో దేవదేవుడవు నీకే విషదము. ఎరుగా నే ఎరుగా యయాతి రామాని మీరు వదిలింపక తలచిరటంచు నే ఎరుగా మీ చరణములాన సుకృత అపచారమనర్చడు హూవ తోడనావే. అరయక ముందు వెనుకల మయాస్తిని గాచుట ధర్మమటంచు నే శరణముసంగిని ఆరుకుని దాకుటకై శపథంబు చేసితి. రామా రామా.
రామచంద్ర, సర్వధర్మ పరిరక్ష ఉద్యోగ దక్షుండవై న్యాయ స్వరూపుండవైన నీవు శరణార్థిని పరిత్యాజించు పాపము చేయ నాజ్ఞాపింతువా? ఇది పాడియ స్వార్థ ప్రయోజన సిద్ధికై మీరాచరింపు మన్నను నేను శరణ విచించిన అది తమకు మాత్రము కలంకము కాదా? సర్వజ్ఞుడవు అవతారమూర్తివి, మీకు తెలియని ఏమున్నది? రామభక్త అగ్రేసరుడు నా గుట చేతని నా ధర్మరక్షము దిగ్వీకృతమై మరింత దృఢతరమైనది. రామభక్తులందరూ అధర్మపరులని అవినీతికి తలయొగ్గుదురని ఆ చంద్రార్కము చరిత్రకారులు రచింపరా. హరిజన భీముడై నిరతమా రఘురాముని పాద చింతన పరుడై ధర్మ మార్గ పరివర్తనుడా పవనాత్మజాతుడే నీ శరణ మొసంగియు విడిచి సత్య పదము తప్పెనటల్సు ఈతర నపకీర్తి రాష్ట్రమున దత్తమనర్చిన నన్ను వాయునే. ఆ ఆ దేవా, తామెన్ని విధముల బోధించినను నా మానసము అట్టి ధర్మ కార్యాచరణమునకు రొమ్మడుకున్నది. నన్ను అనుగ్రహించి ఈ దాసుని క్షమింప వేడుచున్నాను.
Thank you sir Ramlal Naik.
Next Shri Banampalli Jagadish గారు రెడీగా ఉండాలి. బాసంపల్లి జగదీష్ గారు.
Sir ready sir, చూడండి sir, ready right sir, right sir.